ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు ఏంటంటే శనగపిండి కొంచెం కారపు చేయాలని అనుకున్నాము, అందుకని చేస్తున్నాం అనమాట. కొంచెం శనగపిండి, దాంట్లో బియ్యం పిండి, ఉప్పు, సోడా. ఇది వచ్చి బియ్యం పిండి వేస్తున్నాం శనగపిండిలో. శనగపిండిలో కొంచెం బియ్యం పిండి వేస్తే బూందీ చాలా బాగా వస్తుంది అనమాట. బూందీ బాగా వస్తుంది, కరకరలాడుతూ ఉంటుంది. అందుకని కొంచెం ఇది వచ్చి సోడా ఉప్పు వేస్తున్నా. ఇది ఉప్పు సాల్ట్ అనమాట. కొంచెం లైట్గా వేస్తున్నాము, ఎందుకంటే సోడా ఉప్పులో కూడా కొంచెం ఉప్పులా ఉంటుంది కాబట్టి ఇందులో కూడా కొంచెం సాల్ట్ కావాలనుకుంటే మళ్ళీ మనం కాసేపు అయినా కలుపుకున్నాక సరిపోతే టేస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోయిద్ది అనమాట. మళ్ళీ ఉప్పు ఎక్కువైతే కష్టం కదా. సో ఇంకా రెండు అన్నీ కలిపేసేసి బాగా పిండి కలుపుకోవాలి. ఎలా అంటే మనం బూందీ పిండి, బజ్జీ పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. అసలు ఉండలు కట్టకుండా బాగా చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనము ఉండలు కట్టుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండిలాగా మనం బ్యాటర్ చేసేసుకోవాలి.
ఉండాలి మరి.
మరీ ఎక్కువ జావ చేసుకోవద్దు, కొంచెం ఈ గట్టిగా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అలా ఉంటే సరిపోతుంది, జల్లిగంటలో పడతాయి అన్నమాట బాగా. సో ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని నూనె వేసేసుకొని, నూనె కాగినాక జల్లిగంటలో ఇది చూసారు కదా, అది వేసుకొని ఇలా తిప్పుకుంటూ ఉంటే కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట బూందీలు. అవి బ్రౌన్ కలర్గా వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి మనం ఇట్లా వేసాం కాబట్టి ముద్దలు ముద్దలుగా వస్తూ ఉంటాయి అక్కడక్కడ. అవి మనం తీసుకుంటూ ఉండాలి, విడిపెడుతూ ఉండాలన్నమాట, అతుక్కుంటాయి. అలా అతుక్కోకుండా మనం గంటతోటి అలా చేసుకుంటూ ఉంటే అవి బాగా వేగుతాయి అన్నమాట. అలా గంటతోటి విడివిడిగా చేసేసుకుంటే బాగుంటుంది. సో ఇంకా ఇది వచ్చేసి ఇంకా అయిపోయింది అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయి, చిన్నగా రౌండ్ రౌండ్గా భలే వచ్చాయి కదా బూందీ. ఇంకా ఇవి కొంచెం కాగిన వెంటనే బ్రౌన్ కలర్ రాగానే గంటె పెట్టి తీసేసుకోవడం అంతే.
అయితే చాలా సింపుల్గా రెండే బియ్యం పిండి, శనగపిండి రెండే ఐటమ్స్ తోటి కలిపి బూందీ చేస్తాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
Please subscribe.
బాగా వచ్చేసాయి. సో ఎలా తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట, వేరే గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇంకా మనం అన్నీ అయిపోయినాక మనం పల్లీలు కూడా వేయించుకోవాలి. వేయించుకొని బూందీలో వేసుకోవాలన్నమాట. పల్లీలు కొన్ని తీసుకొని అలా నూనెలో పెడితే అవే బాగా వేగుతాయి. సో చూసారా, ఈ రకంగా వచ్చేటట్టు చేయడంగానే అందులో బూందీలో కలిపేసుకోవాలి. కరివేపాకు కూడా అలానే చేసేసుకోవాలి. కరివేపాకు కూడా నూనెలో వార్చుకొని అది ఇంకా బూందీలో కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లో ఇంకా ఎల్లిపాయ కారం వేస్తే చాలా బాగుంటుంది. సో అది వచ్చి రోట్లో దంచి వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎల్లుల్లిపాయలు కొంచెం 2-3 టేబుల్ స్పూన్స్ అలా తెల్లిపాయలు 2-3 టేబుల్ స్పూన్స్ కారము వేసి బాగా దంచేసుకొని కారం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే మామూలు కారం కలిపేస్తూ ఉంటారు. అలా కలిపేయకుండా మనం ఎల్లిపాయ కారము రెండు దంచి వేసుకుంటే అదొక టేస్టీగా ఉంటుంది. సో చూసారా, అలా కచ్చపచ్చగా కలుపుకొని అందులో వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మొత్తం చూసారా ఎంత బ్రౌన్ కలర్గా ఎంత బాగా చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే plzsubscribemychannel. నేనైతే ఒక విధంగా చేశాను, పావు కిలో చాలా సింపుల్గా చేశాను. 4-5 అంటే తీసుకొని చేశాను అనమాట. మీరు కూడా.